Hi friends, Sai Vineela YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మనోగతం ఆరవ భాగం. మీరు ఈ కథ అంతా కూడా చదివి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసుకోగలరు. ఓ మంచి కామెంట్ ఇవ్వగలరు. Thank you for watching. ఓ గంట తర్వాత డాక్టర్ వచ్చి she is out of danger అని చెప్తుంది. శ్రీకర్ ఎంతో ఆనందంగా thank you doctor, thank you అంటాడు. తనను వదిలితే ఎక్కడ ఏం జరుగుతుందో అని అసలు వదలకుండా అక్కడే ఉండాలని డిసైడ్ అయ్యి తన బెస్ట్ ఫ్రెండ్ని సురేష్ని పిలుస్తాడు ఫోన్ చేసి. ఏరా అంత అర్జెంటుగా రమ్మన్నావు, ఏమైంది, అంకుల్కి ఏమన్నా బాగలేదా అంటూ టెన్షన్గా అడిగాడు సురేష్. అదేం లేదురా, మరి ఆంటీకా అంటే కాదు ఒక అమ్మాయికి అంటూ. అమ్మాయికా? ఎవరు అంత ముఖ్యంగా హాస్పిటల్లో ఉండి చూడడానికి? నీవు ఎవరినీ నచ్చవుగా, శనగలు తిని చేయగడుక్కుండేవాడివి కదా అంటాడు సురేష్. అబ్బా నువ్వు ఉండరా అంటూ జరిగిందంతా చెప్తాడు శ్రీకర్. ఇద్దరూ కలిసి వెన్నెలను చూడడానికి వెళ్తారు. నీరసంగా కనులు మూసుకుని ఉన్న వెన్నెలను చూస్తారు. అలికిడికి కన్నులు తెరిచిన వెన్నెల, thank you sir, నా ప్రాణాలను కాపాడినారు. నా ఫ్రెండ్ రోజీ నెంబర్ ఇస్తాను, తనకు ఫోన్ చేయండి, వస్తుంది. మీరు వెళ్ళండి, మీకు చాలా శ్రమ ఇచ్చాను అంటుంది వెన్నెల. అదేం లేదు మేడం, మీ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాను, కానీ వాళ్ళు ఎవరు, మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు అని అడుగుతాడు శ్రీకర్. వెన్నెల జరిగిందంతా చెప్తుంది. వెన్నెల ధైర్యానికి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు శ్రీకర్. మీ దగ్గర ఏమున్నాయండి వాళ్ళకి సంబంధించిన ఎవిడెన్స్ అంటారు శ్రీకర్. ఏమో సార్ నాకు తెలీదు. ఓకే మీరు రిలాక్స్ అవ్వండి, చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు ఈవినింగ్ డిశ్చార్జ్ డిశ్చార్జ్ చేస్తారు అని అంటాడు శ్రీకర్. రోజీ రాగానే సురేష్ని కూడా తోడుగా ఉండమని శ్రీకర్ ఇంటికి వెళ్తాడు. ఏరా మూడు రోజుల నుండి ఎక్కడికి వెళ్ళినావు, ఇన్నాళ్ళు ఒక్కసారన్నా ఇంటికి వచ్చేవాడివి అంటుంది శాంతమ్మ. శ్రీకర్ జరిగిందంతా ఇలా అమ్మాయి రావటం, హాస్పిటల్లోనూ అన్ని విషయాలు వాళ్ళ అమ్మకు చెప్తాడనమాట. ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా ఉంది అని అడుగుతుంది. బాగుందమ్మా, సాయంత్రం డిశ్చార్జ్ చేస్తారు, కానీ తనకు సేఫ్టీగా ఎక్కడ పెట్టాలో తెలియడం లేదు, ఎక్కడో ఎందుకు మన ఇంటికి తీసుకురా అని అంటాడు అప్పుడే వచ్చిన డిఎస్పి రంగారావు. హాయ్ డాడ్ అంటూ వాళ్ళ నాన్నను హగ్ చేసుకుంటాడు శ్రీకర్. నువ్వు చెప్పేటప్పుడు అంతా విన్నాను, అమ్మాయిని ఇక్కడికి తీసుకురా అంటాడు. శ్రీకర్ ఊపిరి పీల్చుకుంటాడు హాయిగా. నెక్స్ట్ భాగం ఏం జరుగుతుందో దాంట్లో మనం అన్ని వివరంగా తెలుసుకుందాం. Thank you for watching.